Hi, hello, welcome to Maguva channel. ఒకప్పటి నగ్న మోడల్ ఇప్పుడు సాంప్రదాయ కళాకారిణి protima bedi. ప్రస్తుత ఒడిస్సీ సాంప్రదాయ భారతీయ నృత్యకారిణి. తొలుత మోడల్గా కెరీర్ ప్రారంభించిన ఈమె కొన్ని దశాబ్దాల క్రితమే న్యూడ్గా ఫోటోషూట్ ఇచ్చి పెను సంచలనానికి దారితీసింది. ఓ పత్రిక కోసం నగ్నంగా ఫోజులిచ్చినందుకు గాను దేశవ్యాప్తంగా ఈమెపై విమర్శల వెల్లువ కురిసింది. అంతేకాదు, చాలా సందర్భాల్లోనూ అర్ధనగ్నంగా ఫోటోషూట్లు ఇచ్చి ఎన్నో వివాదాలకు తెరలేపింది. అయితే ఆ తరువాత ఈమె జీవితంలో అనుకోకుండా ఓ మలుపు చోటు చేసుకుంది. అప్పటి వరకు నగ్నంగా ఫోజులిచ్చేందుకు ఏ మాత్రం వెనకడుగు వేయని ఈమె ఆ తరువాత సాంప్రదాయ మహిళగా మారింది. అప్పటి నుంచి ఈమె ప్రొతిమా గౌరీగా పిలువబడుతుంది. కళాకారిణిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించింది. 1948 అక్టోబర్ 12వ తేదీన దేశ రాజధాని ఢిల్లీలో లక్ష్మీచంద్ గుప్తా, రెబా దంపతులకు protima bedi జన్మించింది. మొదట ఢిల్లీలో నివాసమున్న ఈ దంపతులు వృత్తిరీత్యా గోవాకి వెళ్లాల్సి వచ్చింది. తిరిగి అక్కడి నుంచి 1957లో ముంబైకి మారారు. అప్పుడు ప్రొతిమా వయసు 9 సంవత్సరాలు ఉండగా ఆమె కొంతకాలంగా కర్నూలు జిల్లాలోని తన మేనత్త దగ్గరకు పంపబడింది. అక్కడే స్థానిక పాఠశాలలో కొన్నాళ్ళు విద్యాభ్యాసం చేసింది. తిరిగి అక్కడి నుంచి ముంబైకి వెళ్ళిన తరువాత అక్కడ బాలికల వసతి పాఠశాల అయిన కిమిమ్స్ హై స్కూల్లో విద్యాభ్యాసం చేసింది. తరువాత ఆమె సెయింట్ జేవియర్ కళాశాల ముంబై 1965 నుండి 1967 వరకు స్నాతక పట్టా పొందింది. విద్యాభ్యాసం చేస్తున్న రోజుల్లోనే protima bediకి మోడలింగ్పై ఎక్కువ ఆసక్తి ఉన్న నేపథ్యంలో అటువైపు అడుగులు వేయసాగింది. మోడలింగ్ రంగంలో అడుగుపెట్టిన అనంతరం తొలినాళ్లలో కాస్త కష్టాల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ 1960లోని చివరి రోజుల్లో ఆమె ప్రముఖ మోడల్గా ఎదిగిపోయింది. ఇక అక్కడి నుండి మోడలింగ్గానే కెరియర్ను కొనసాగించిన ఆమె ఎన్నో వివాదాలకు సృష్టించడంలో రికార్డు నమోదు చేసింది.
1974లో సినీ బ్లిట్జ్ అనే బాలీవుడ్ పత్రిక ప్రారంభోత్సవం కోసం బొంబాయిలోని జూహు బీచ్లో పగటి సమయంలోనే నగ్నంగా పరిగెత్తి వార్తల్లోకి ఎక్కింది. అప్పట్లో ఆమె అలా నగ్నంగా పరిగెత్తడంపై పెద్ద దుమారమే రేగింది. ఎందరో మహిళా సంఘాలు ఆమెకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే ఆమెను అంత అసభ్యంగా చూపించిన పత్రికపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె మీద అప్పట్లో ఎన్నో విమర్శలు వచ్చినా తనకు వాటితో ఏ సంబంధం లేనట్టుగా వ్యవహరించింది. అయితే ఆ తరువాతే ఆమె జీవితంలో ఓ మలుపు వచ్చింది. 26 ఏళ్ల వయసున్నప్పుడు ప్రొతిమ భూలాబాయ్ మెమోరియల్ ఇన్స్టిట్యూట్లో అనుకోకుండా ఇద్దరు నాట్యకారుల ఒడిస్సీ నృత్య ప్రదర్శనను చూసింది. అదే ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. వారు ప్రదర్శించిన ఆ కళా విధానానికి ముగ్ధురాలైన ఈమె ఆ నృత్యం వైపు అడుగులు వేసింది. ఆ నాట్యాన్ని నేర్చుకోవడం కోసం ఆమె ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. చివరుగా ఆమె ఓ మోడల్ యువతి నుంచి ప్రొతిమ గౌరీగా రూపాంతరం చెందింది. అలా కళాకారిణిగా మారిన ఈమె 1990లో బెంగళూరు సమీపంలో ఒక నాట్య గ్రామాన్నే నృత్య గ్రామం అని స్థాపించింది. కొంతకాలం తరువాత ఈమె తన విద్యార్థులతో ఆప్యాయంగా గౌరీ అమ్మగా అని పిలువబడుతుంది. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే మగువ ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GR TV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.